నేను వికారాబాద్ మున్సిపల్ కమిషనర్ జాకీర్ అహ్మద్. అయితే ఏదైతే ఫుడ్ అడల్ట్రేషన్, కల్తీ ఫుడ్ మీద V and E vigilance and enforcement report base చేసుకొని Commissioner and Director of Municipal Administration వారు సర్కిల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము మున్సిపల్ లిమిట్స్లో ఏవైతే ఫుడ్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉంటాయో వీటి మీద రెగ్యులర్గా ఇన్స్పెక్షన్స్ చేసి ఎవరైతే నామ్స్ ఫాలో కావట్లేదో వాళ్లకు జరిమానాలు విధించాలి, వాళ్ళకు అవేర్నెస్ క్రియేట్ చేయాలి అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. వీటిని బేస్ చేసుకొని మేము ఒక ఫిఫ్టీన్ డేస్ లాస్ట్ ఫిఫ్టీన్ డేస్లో రైడ్స్ ఇన్స్పెక్షన్ అనేది కన్ ఇన్స్పెక్షన్స్ కండక్ట్ చేయడం జరిగింది. అయితే వీళ్ళ మీద ఫైన్స్ ఒక thirty four hotels, fourteen sweet shops, twelve bakeries, fourteen restaurants, total seventy four establishments మీద మేము ఫైన్స్ ఇంపోజ్ చేయడం జరిగింది. వాళ్లకు ట్రైనింగ్ అనేది కూడా ఈ వీక్లో కండక్ట్ చేస్తాము. వాళ్ళు పద్ధతి మార్చుకోకుంటే మాత్రము షాప్స్ కూడా సీజ్ చేస్తాము. ఎందుకంటే పబ్లిక్ అనేది చాలా ఎక్స్పెక్ట్ చేస్తుంది గవర్నమెంట్ నుంచి, రెగ్యులర్గా ఇన్స్పెక్షన్స్ చేయాలి, ఎలాంటి కల్తీ ఆహారం కానీ వీటికి దూరంగా ఉంచాలి ఈ రెస్టారెంట్స్ అని చెప్పేసి. ఇప్పటివరకు మేము జస్ట్ ఫైన్స్, నామినల్ ఫైన్స్ వేస్తున్నాం. తర్వాత హెఫ్టీ ఫైన్స్ వేయడం జరుగుతుంది. అప్పటికి పద్ధతి మార్చుకోకుంటే మాత్రం షాప్స్ అనేది, హోటల్స్ కానీ, రెస్టారెంట్స్ కానీ, బేకరీస్ కానీ, స్వీట్ షాప్స్ కానీ వీటన్నిటిని క్లోజ్ చేయడం జరుగుతుంది. అయితే ఈ ట్రైనింగ్ సెషన్స్లో మేము యాపరాన్స్ యూజ్ చేయడము, నెయిల్స్ కట్ చేసుకోవడము, ప్రాపర్ హైజీన్ మెయింటైన్ చేయడము, స్టోరేజ్ పాయింట్స్ ప్రాపర్గా ఉండేటట్టు చూడడము, ఈ వన్ టూ డేస్ బ్యాక్ ఉన్న చికెన్ కానీ మటన్ కానీ వీటిని డిస్పోజ్ చేయాలి, అంతేగాని వాటిని హీట్ చేసి మళ్ళీ సర్వ్ చేయడము ఇట్లాంటివి చేయకుండా మేము రెగ్యులర్గా ట్రైనింగ్ అనేది కండక్ట్ చేస్తాము. ఈ ట్రైనింగ్ కోసము హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళ హెల్ప్ కూడా తీసుకుంటాము.
సార్, ఇప్పుడు ఈ ప్లాస్టిక్ కవర్ల గురించి ఏమన్నా వాటి మీద ఏమైనా చర్యలు తీసుకుంటారా సార్?
ప్లాస్టిక్ కవర్స్ అనేది చాలా ర్యాంపాంట్ యూసేజ్ ఉంది. వాటి మీద కూడా మేము ఇప్పుడు వన్ ఆఫ్ the ఒక ఫైవ్ మున్సిపాలిటీస్ అనేది ఆర్గానిక్ దాంతో ప్రిపేర్ చేసిన బ్యాగ్స్, జూట్ బ్యాగ్స్, నెక్స్ట్ వచ్చేసి పేపర్ బ్యాగ్స్, వీటిని చాలా అవేర్నెస్ స్ప్రెడ్ చేసేసి వాటిని అవైలబుల్ కూడా చేస్తాము. నెక్స్ట్ ఫైన్స్ కూడా ఇంపోజ్ చేస్తాం. ప్లాస్టిక్ అనేది హండ్రెడ్ పర్సెంట్ బ్యాన్ చేసేటట్టు చర్యలు తీసుకుంటాం.
సార్, ఇప్పుడు వికారాబాద్లో చిన్న చిన్న అప్పుడు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు అన్నీ వెలిసినాయి సార్. సో దాంట్లో అన్నీ టోటల్గా కల్తీ ఫుడ్, కల్తీ నూనె ఉందా లేదా అనేది దాన్ని ఎప్పుడన్నా చెక్ చేసే చేసే చేసిన సార్?
అదే అండి, ఇప్పుడు మీకు చెప్పేది ఏంటంటే మేము ఈ ఫైన్స్ వేసామంటున్నాం కదా, ఈ ఫైన్స్లో మాకు దొరికిన వాటిలో one of the important point ఏంటంటే వీళ్ళు యూజ్డ్ ఆయిల్ అనేది చాలా బ్లా బ్లాకిష్ కలర్ వచ్చిన వరకు దాన్ని యూజ్ చేస్తూ ఉన్నారు.
సార్
కొన్ని కొన్నిసార్లు వీక్స్, మంత్స్ టుగెదర్ అదే ఆయిల్ యూజ్ చేయడం అనేది దాంట్లో హైడ్రోకార్బన్స్ బ్యాండేజ్ అవంతా క్యాన్సర్ ఇట్లాంటి డిసీజ్ వస్తాయి. కాబట్టి వీటి మీద స్ట్రిక్ట్ వాళ్ళకి అవేర్నెస్ చేస్తాం, at the same time enforcing కూడా చేస్తాం.
సార్ ఒక్కసారి దొరికితే ఎక్స్క్యూజ్ చేస్తున్నారా లేకపోతే?
లేదండి, ఫస్ట్ ఒక నామినల్ ఫైన్ వేస్తాము, దాని తర్వాత మాత్రం ఎక్కువ ఫైన్స్ వేస్తాం. టూ టు త్రీ టైమ్స్ కానీ వాళ్ళు పద్ధతి మార్చుకోకుంటే ఆ షాప్స్ అనేది మేము డిస్క్లోజ్ చేస్తాం పబ్లిక్కి. వాళ్ళ బిజినెస్ అనేది కూడా ఇష్యూ అవుతుంది, వాళ్ళ లైసెన్స్ అనేది కూడా క్యాన్సిల్ చేస్తాం.
సో
లైసెన్స్ లేని లేని వారు మిమ్మల్ని సంప్రదించాలంటే ఎవరిని సంప్రదించాలి? వాళ్ళకి ఎలాంటి?
లైసెన్స్ అనేది ఎఫ్ఎస్ఎస్ఏఐ అనేది ఉంటుంది organisation, Food Safety Standards Authority of India, వాళ్ళ నుంచి మీరు లైసెన్స్ అనేది తీసుకోవాలి.
సరే. సో సార్, ఇక్కడ వికారాబాద్ అనేది టోటల్గా పల్లెటూరు రూరల్గా ఉంటుంది సార్.
ఓకే,
రూరల్గా మీకు పబ్లిక్ మీరు ఇచ్చే సందేశం సార్, అంటే ఇప్పుడు చిన్న పల్లెటూరు నుంచి వచ్చి వికారాబాద్ వచ్చి తినాలి అది అని అంటారు కదా, సో వాళ్ళకి మీరు పబ్లిక్ ఇచ్చే సందేశం ఏంటి సార్?
అదే అండి. అంటే పబ్లిక్ జనరల్గా వీక్లీ వన్స్ ఇట్లా అవుటింగ్ వెళ్దామని అనుకుంటారు. సో కంప్లీట్గా రెస్పాన్సిబిలిటీ అనేది మా గవర్నమెంట్ ఆఫీసర్స్ మీదనే ఉంటుంది. మేము వాళ్ళకి అష్యూరెన్స్ ఇస్తాం. వాళ్ళు వెళ్ళి కిచెన్లో పోయి చెక్ చేయడం అదంతా వాళ్ళతో వాళ్ళకి కాదు కాబట్టి, రూల్స్ అనేది వాళ్ళకి యాక్సెస్ అనేది ఉండదు కాబట్టి గవర్నమెంట్ ఆఫీసర్స్గా మేమే ఇవి సేఫ్టీ ఇన్స్పెక్షన్స్ అనేది రెగ్యులర్ బేసిస్ మీద కండక్ట్ చేస్తాం.